హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో మనకు ఈ నెల 13వ తేదీన ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. అయితే ఎలక్షన్స్ టైంలో ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉంది. అయినా సరే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే వీరి ఖాతాలకు అందరికీ కూడా పడబోతున్నాయి. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి పడతాయి, సో ఏంటి విషయం అనేది పూర్తి వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఎప్పటికప్పుడు మహిళలకు సంబంధించినటువంటి అలాగే విద్యార్థులకు సంబంధించి కూడా రైతులకు సంబంధించి కూడా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి. కాబట్టి మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా రెండు పథకాలను అమలు చేస్తున్నారండి. వాటిల్లో మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు సంబంధించినటువంటి మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారందరి కోసం వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ వస్తుంది. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు అనగా మనకు సంవత్సరానికి 18,750 రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 4 ఏళ్లలో 75,000 రూపాయలు అయితే ఇస్తూ ఉందన్నమాట. అయితే ఈ 18,750 రూపాయల్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 18,750 రూపాయల్లో 4 సంవత్సరాలకు కలిపి మనకు 75,000 రూపాయలు ఇస్తారు కదా. అందులో మనకు 3 విడతల డబ్బులను అయితే ఆల్రెడీ విడుదల చేశారు. ఇక నాలుగో విడతకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ మనకు ఎన్నికల కోడ్ అనేది విడుదల చేయకముందే మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే ఈ డబ్బులు అనేది చాలామందికి పడలేదండి. సో డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఏ విధంగా మనకు విడుదల చేయడం జరిగిందంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎలిజిబిలిటీ పర్సన్స్ ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆయా మండలాల వారీగా జిల్లాల్లో ఉన్నటువంటి మండల కేంద్రాలలో మనకు ఈ యొక్క మీటింగ్స్ అయితే కండక్ట్ చేశారన్నమాట. చేయూత వారోత్సవాలు కండక్ట్ చేసి ఒక్కొక్క ఏరియాలో ఈ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు ఆ మీటింగ్ కండక్ట్ చేసినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఫస్ట్ చెక్కులు అయితే పంపిణీ చేస్తారన్నమాట. స్టేజ్ పైన చెక్కులు పంపిణీ చేసిన తర్వాత ఆ ఏరియా వాళ్ళందరికీ కూడా ఆ ఒక 2 రోజుల్లో 3 రోజుల్లో ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయన్నమాట. సో ఈ విధానాన్ని మనకు 10వ తేదీ వరకు అయితే తీసుకొచ్చారండి. సో ఎన్నికల కోడ్ రిలీజ్ అయిన తర్వాత కూడా మనకు అంటే మార్చి 10వ తేదీ వరకు మనకు తీసుకురావడం జరిగింది. సో తర్వాత మనకు చూసుకున్నట్లయితే ఇంకా డబ్బులు ఎక్కడ పడలేదండి. సో మనకు మార్చి ఏప్రిల్ నెలలో చూసుకుంటే మనకు డబ్బులు ఎక్కడా కూడా పడ్డటువంటి దాఖలాలు అయితే లేవన్నమాట. అయితే తర్వాత చూసుకున్నట్లయితే మనకు ఈ చేయూత డబ్బులకు సంబంధించి చాలామంది ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ మాకు డబ్బులు ఎప్పుడు పడతాయంటే రీసెంట్లీ మనకు ఒక అప్డేట్ కూడా వచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం చూసుకుంటే మనకు నేరుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఏప్రిల్ 30వ తారీఖు నుంచి మే 5వ తేదీ వరకు ఈ డబ్బులు అయితే పడతాయని చెప్పేసి అయితే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. కానీ ఆ యొక్క అప్డేట్ ప్రకారం మనం క్లారిటీగా చూసుకుంటే ప్రస్తుతానికి మనకు మే నెలలో డబ్బులు అయితే పడతాయని చెప్పారు కదా. 5వ తేదీ వరకు, 5వ తేదీ వరకు పడేటువంటి డబ్బుల విషయంలో పడేటువంటి అవకాశం అయితే లేదనమాట. సో మరి ఎప్పుడు పడతాయి అనే దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి నేను ఎవిడెన్స్ రూపంలో కూడా మీకు నేను క్లారిటీ కూడా కన్క్లూజన్ అయితే ఇస్తాను. అలాగే మనకు దీన్ని ఎప్పుడు పడతాయి చేయూత డబ్బులు అనే దానికి సంబంధించి తెలుసుకోబోయే ముందుగా మనం ఈబీసీ నేస్తం సంబంధించి కూడా మనం పూర్తిగా వివరాలు తెలుసుకొని ఆ డబ్బులు కూడా ఎప్పుడు పడతాయో క్లారిటీగా అయితే నేను మీకు తెలుపుతానన్నమాట. సో ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకు తెలిసిన విషయమే, 3 ఏళ్ల 45,000 ఇస్తామన్నారు. 45,000 రూపాయల్లో ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 30,000 రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ విడత కింద చూసుకుంటే మనకు 45,000 రూపాయల్లో మనకు 2024 సంవత్సరంలో మనకు ఎన్నికల కోడ్కి ముందుగా కంప్యూటర్ల బటన్ నొక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి డబ్బులు అయితే విడుదల చేశారు. సో 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించిన మహిళలకు. సో ఈ విధంగా మొత్తం మీద మనకు ఒక 45 నుంచి 60 సంవత్సరాల మహిళలు కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా రెండు పథకాలను అయితే అమలు చేస్తున్నారు. సో ఇది కూడా మనకు డబ్బులు అనేది ఇంకా చాలామంది ఖాతాల్లోకి పడలేదు. కామెంట్స్ రూపంలో అయితే చాలామంది వాయించేస్తున్నారు, బ్రదర్ ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కదా, ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటికి కూడా మాకు ఇంకా డబ్బులు అయితే ఇంకా క్రెడిట్ కాలేదు, సో మాకు డబ్బులు అనేది పడలేదు, ఇంతకీ మాకు డబ్బులు వస్తాయా రావా, ఈ విధంగా అయితే చాలామంది అయితే అడుగుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా అడుగుతున్నటువంటి విధానాన్ని బట్టి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్టయితే డబ్బులు పడే అవకాశం చూసుకుంటే 100కి 80% వరకు ఉంది, 20% మాత్రం లేదు అని కొంతమంది కొన్ని ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు. అలాగే 5వ తేదీ లోపల పక్కాగా డబ్బులు పడతాయి అంటున్నారు. సో 5వ తేదీ లోపల డబ్బులు పడే అవకాశం అయితే 100% లేదు. కానీ సో ఎప్పుడు డబ్బులు పడతాయి, ఎప్పుడు లోపల పడతాయి దానికి సంబంధించి మనం చూసుకుంటే మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, రెండు పథకాలకు సంబంధించి ఏప్రిల్ 30 నుంచి మే 5వ తేదీ మధ్యలో పడతాయని చెప్పేసి చెప్పారు. కానీ ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే పెన్షన్లు అయితే మే 1వ తేదీ నుంచి ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుంది. 1వ తేదీన మనకు ఈ యొక్క మనకు మేడే వచ్చింది కాబట్టి బ్యాంకులకు అనేది కూడా హాలిడే ఉంది. సో 2వ తేదీ నుంచి ఈ యొక్క మనకు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్స్ అన్నీ కూడా క్రియేట్ అవుతూ వస్తున్నాయి. అయితే మనకి పెన్షన్ల అమౌంట్ కాకుండా మనకి పెన్షన్ల అమౌంట్ చూసుకుంటే మనకు దాదాపు చాలా ఎక్కువగా ఉంటుందండి. 66 లక్షల మందికి పైగా డబ్బులు అయితే పంపిణీ చేయాలి కాబట్టి సో పెన్షన్ అనేది భారీ బడ్జెట్ కాబట్టి ప్రస్తుతానికైతే మనకు 5వ తేదీ వరకు ఈ యొక్క పెన్షన్లు అయితే రన్నింగ్ చేస్తున్నారు. అయితే మన భాగం వచ్చేసి చేయూత, అలాగే చేయూతతో పాటుగా ఈబీసీ నేస్తం మహిళలకు సంబంధించి ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్స్ ఎప్పుడు క్రియేట్ అవుతాయంటే సో ఫ్రెండ్స్ మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అత్యధికంగా ఓట్ బ్యాంక్ కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ మహిళలు అన్నమాట. సో మహిళలను బేస్ చేసుకుని ఈ చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే మైండ్లో పెట్టుకొని ఈ స్కీమ్ని అయితే అమలు చేస్తున్నారు. అందుకనే ఎలక్షన్స్కి ముందుగా, ఎన్నికల కోడ్ రాక ముందుగా నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కారు జగన్ గారు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత పథకాన్ని ఆపారు. సైలెంట్గా కొంతమందికి అయితే డబ్బులు విడుదల చేశారు. ఇప్పుడు ప్రజెంటు మనకు మే 5వ తేదీ నుంచి 10, 11, 10, 11 గుర్తుపెట్టుకోండి. మే 5 నుంచి 11వ తేదీ మధ్యలో, అంటే మనకు 8, 9, 10, 11 ఈ 4 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు 28 లక్షల మంది ఉన్నారు. 28 లక్షల మందిలో ఒక 30% మెంబర్స్కి మాత్రమే డబ్బులు అయితే పడ్డాయి. ఇక మిగిలినటువంటి 70% మందికి అందరికి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఖాతాలోకి అయితే డబ్బులను వేస్తుంది. బ్రదర్, మీరంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు అంటే, మన రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక ఓట్ బ్యాంక్ అంటే 28 లక్షల మంది అంటే అది మామూలు విషయం కాదు. సో చేయూత ఎంతైనా సరే, చేయూత, అమ్మఒడి ఈ రెండు స్కీమ్సే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా హైప్ తీసుకొచ్చినటువంటి స్కీమ్స్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్స్లో హైప్ ఎక్కువగా, అంటే ఎక్కువ మంది లబ్ధిదారులకు బెనిఫిట్ ఇచ్చేటువంటి స్కీమ్స్ అయితే చేయూత ఉంది, అమ్మఒడి రెండు ఉన్నాయన్నమాట. సో అమ్మఒడి ఎలాగో మనకు జూన్లో అయితే ఇస్తామని చెప్పారు కాబట్టి, సో ప్రజెంట్ మనకున్నటువంటి ముందున్నటువంటి టార్గెట్ వచ్చేసి చేయూత, ebc నేస్తం. ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను మనకు 7, 8, 9, 10 అంటే 5వ తేదీ పైన అనమాట. మే 5వ తేదీ పైనుంచి మనకు 11వ తేదీ లోపలైతే పూర్తి అయితే చేస్తారు. సో మొత్తం మీద ఎంత అమౌంట్ క్రియేట్ అవుతుందంటే మనకు ₹18,750 చొప్పున చివరి విడతగా, నాలుగో విడతగా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఇది ఫైనల్ అండి. నేను చెప్తున్నాను మీకు 100% డబ్బులు అయితే ఖచ్చితంగా మనకు మే 5వ తేదీ పైన అయితే పడతాయి. ఈ మధ్యలో మీకు కనుక డబ్బులు క్రియేట్ అయితే కామెంట్ సెక్షన్లో మీరైతే మీకు కనుక కనిపించుంటే, అంటే మీకు మీరు ఈ వీడియో చూస్తున్నప్పటికే కనుక మీకు డబ్బులు పడి ఉంటే మీరు నేరుగా ఏం చేస్తారంటే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. పడకుండా ఉండాలో తెలుసుకుంటారు. ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి, బ్రదర్ మాకు పడ్డాయి, మీకు పడ్డ డేట్ని అయితే దయచేసి మెన్షన్ చేయండి. చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో నేను కూడా తెలుసుకొని మనకు నెక్స్ట్ వీడియోలో చాలామందికి అయితే నేను కూడా చెప్పడానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం హెల్ప్ చేయండి. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీకు డబ్బులు పడి ఉంటే, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా పడి ఉంటే వాళ్ళకి పడ్డ డేట్ని దయచేసి కొంచెం మీరు కామెంట్ రూపంలో, ఇదిగో బ్రదర్ మాది పలానా ఏరియా, మాకు సంబంధించినటువంటి డబ్బులు ఈ తేదీన పడ్డాయి అని చెప్పేసి జస్ట్ మీరు కామెంట్ అయితే చేయండి. సో నేను కూడా తెలుసుకుంటాను. అయితే మొత్తం మీద మనకు మే 5వ తేదీ పైనుంచి మనకు 11వ తేదీ మధ్యలో అయితే మనకు డబ్బులు పడతాయి. 11, 12 సో ఇలా పడతాయి. 13వ తేదీ ఎలక్షన్స్కి వెళ్తారు. ఎలక్షన్స్ మీరు బటన్ నొక్కబోయే ముందుగా మీకు డబ్బులు అయితే వేస్తారు. ఎందుకంటే ఓట్ బ్యాంక్ అనేది మిస్ కాకూడదు కాబట్టి చెప్పిన వాటిని మేము చేస్తాము, చేసి తీరుతాము అని జగన్ గారు ఒక అంటే మనకు చెప్తే చేస్తాడంటే అనే స్కీమ్, అంటే ఒక ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మనకు ఈ యొక్క నిదానంతో వెళ్తున్నారు కాబట్టి వైసీపీ పార్టీ కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ చేయూత డబ్బులు, ఈ ebc నేస్తం డబ్బులు అనేది మనకు ముందుగా వేసి మన చేత బటన్ నొక్కించే కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట. సో ఆల్రెడీ జగన్ గారు బటన్ నొక్కారు, ఆ డబ్బులు అనేది కొంచెం డిలే అయింది, ఇప్పుడు పడతాయన్నమాట. సో చూడండి, మీరు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. దయచేసి వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు, మీరైతే ఏమీ నమ్మొద్దు. ఇదైతే మీకు 100% మీరు ఒకసారి నోట్ చేసి పక్కన పెట్టుకోండి. నేను రీసెంట్లీ మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయకముందు కూడా చెప్పాను, అమ్మఒడి 17,000కి అయితే పెంచుతారు, 2,000 రూపాయలు టాయిలెట్ ఫండ్కి స్కూల్ మెయింటెనెన్స్కి వెళ్తుందని, 15,000 రూపాయలు వచ్చేసి మనకు అమ్మఒడి ఖాతాలు అయితే వేస్తారని చెప్పి ముందుగానే చెప్పాను నేను. చెప్పినట్టుగానే ఆల్రెడీ యాజ్ it ఈస్గా మేనిఫెస్టోలో కూడా అయితే ప్రకటించడం జరిగింది. మనకు ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా అమౌంట్ కూడా 16,000కి అయితే పెంచే అవకాశం ఉందని చెప్పి చెప్పాను నేను. సో అలాగే మనకైతే జరిగిందనమాట. సో ఇదండి. సో కాబట్టి మనం ఖచ్చితంగా ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ ప్రకారంగా అయితే మీకు 100% అయితే డబ్బులు మీకు మీరు ఓటు ఎలక్షన్లో ఓట్లు బటన్ నొక్కబోయే ముందంటే మీకు ఈవీఎం మిషన్లో మీరు బటన్ నొక్కక ముందే మీ ఖాతాలో అమౌంట్ పడుతుంది. తర్వాత మీరు వెళ్ళి బటన్ నొక్కేలాగా ఈ యొక్క పథకం డబ్బులు అయితే మనకైతే పడతాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద చేయూత ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలకు వచ్చినటువంటి శుభవార్తలు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని జెన్యూన్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.